ఫీజురియంబర్స్మెంట్ బకాయిలను పూర్తి స్థాయిలో చెల్లించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఫీజు బకాయిలు 8,000 కోట్లు ఉంటే 600 కోట్లు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అన్యాయమని పేర్కొన్నారు. బకాయిలు చెల్లించని పక్షంలో దసరా తర్వాత విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్, పగిళ్ల సతీష్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎంపీఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దే ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి బడ్జెట్ కేటాయించకపోవడం దుర్మార్గమని అన్నారు. ఫీజులు చెల్లించడానికి డబ్బులు లేనప్పుడు విద్యను నిర్లక్ష్యం చేయడమేనని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క కాంట్రాక్టర్లకు 5-6 వేల కోట్లు ఏకకాలంలో చెల్లిస్తుందని మండిపడ్డారు. ఉజ్వల భవిష్యత్తు ఉన్న 14 లక్షల మంది విద్యార్థుల స్కాలర్షిప్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 8,000 కోట్లు ఇవ్వడానికి అవరోధం ఏమిటని ప్రశ్నించారు. విద్యార్థులు తల్లిదండ్రులు జాయింట్ అకౌంట్ బదులు విద్యార్థులు ప్రిన్సిపల్ జాయింట్ అకౌంట్ పెట్టాలని సూచించారు.
బకాయిలు 8,000 కోట్లు వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
ఫీజుని విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
టోటల్ ఫీజు
పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే వెంటనే.
విడుదల చేయాలి,
పెండింగ్ లో 8,000 కోట్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
పెండింగ్ లో ఉన్న 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్
విడుదల చేయాలి. కమిషన్లు ఇవ్వనీకి పైసలు ఉంటే కానీ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయనీకి పైసలు లేవా?
రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వడానికి మీన మేషాలు లెక్క పెడుతూ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు, మంత్రులు ఇంటికి వచ్చినట్టు, ఆ లీడర్ల ఇళ్ళకి వచ్చినట్టు, అంత ఇంత కలకల, ఇంత పగ, ఇంత వ్యతిరేకత ఎందుకని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. దాదాపు 8,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కింద బడ్జెట్ ఇవ్వవలసి ఉంటే కేవలం 600 మొక్కుబడిగా ఇచ్చి చేతులు దులుపుకొని చూడాలని చూస్తుంది. దీని మీద తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. అందుకే ఎలాంటి జాప్యం లేకుండా 8,000 కోట్లు ఇచ్చే వరకు ఉద్యమాన్ని విరమించేది లేదు. కాలేజీలు విరమించుకుంటే కాలేజీలు అంటే భయపడతారు, అలా భయపెట్టి ఇంట్లో చేపిస్తారు. కాబట్టి దాన్ని మేము వాళ్ళకు ఒక భాగం మాత్రమే, విద్యార్థులకు మొత్తం ఇచ్చే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో చీఫ్ మినిస్టర్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి హెచ్చరిస్తున్నాడు.
బయట ఆగుతుంది కదరా, నువ్వు కొత్తగా అడుగుతాను.
బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. ఏమిటి బడ్జెట్ లేదు? గ్రీన్ పార్క్ ఫోర్త్ సిటీ కట్టడానికే లక్షల కోట్లు కావాలి, ముసి సుందరీకరణకు 1.5 లక్షల కోట్లు, వాటికి ఎక్కడికి వస్తుంది? ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు 40,000 కోట్లు, ఇంకోటి 100 కోట్లు పెడితే అది ఒకటి స్కిల్డ్ యూనివర్సిటీ పెడతామన్నారు. వీటన్నిటికీ బడ్జెట్ ఉంటుంది. 14 లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజుల బకాయిలు ఇవ్వడానికి మీకు బడ్జెట్ లేదా? కమిషన్లు ఇస్తలేరని కమిషన్లు వీళ్ళకి ఉంచలేము. అన్నిట్లో 10 నుంచి 15% కమిషన్ తిన్నారు. దీంట్లో కూడా కమిషన్ రాదు. ఈడ కాలేజీలో పిల్లలు ఎందుకు ఇస్తారు కమిషను? కాబట్టి కమిషన్ రాదనే ఉద్దేశంతో కుట్రపూరితంగా ఈ స్కీమ్ నీరు గార్చాలనే పద్ధతి మీద దీన్ని బడ్జెట్ ఇవ్వకుండా జాప్యం చేస్తుంది.